మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుందాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరును మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఈ రోజున యేసు క్రీస్తు వారు దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు. అసలు ఓర్పుకి దీర్ఘశాంతానికి ఉన్న వ్యత్యాసం ఏంటి అంటే, ఓర్పు లేక ఓర్మి, సహనము, తాలిమి అనగా అర్థం ఏంటి అంటే శ్రమలను, అవమానాలను, నిందలను సహించడం, భరించడమే ఓర్పు. కానీ దీర్ఘశాంతము అనగా పాపులను వారి దోషములను బట్టి శిక్షింపక వాటిని సహించుచుండుటయే దీర్ఘశాంతమై ఉన్నది. ఈ రోజున యేసుక్రీస్తు వారు దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు. అందుకనే ఆయన ఏం చేస్తున్నాడు అంటే తన రాకడను ఆలస్యము చేస్తూ ఉన్నాడు. ఆయన తన రాకడను ఆలస్యము చేయడంలో ప్రధానంగా రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, ఎవరును నశింపవలెనని ఇచ్చయించట ఇచ్చయించక, అంటే ఎవరు నశించిపోకూడదు అన్న ఒక ఉద్దేశం. ఈ రోజున మనం దేవుని యొక్క వాక్యాన్ని అతిక్రమించడమే నేరం. ఆ నేరము చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష ఉంటుంది. అదేంటి అంటే అగ్ని ఆరని, ఆత్మ చావని నిత్య నరకాగ్నిలో వారు శిక్షించబడమే ఆ శిక్ష. ఉదాహరణకి అగ్ని ఆరని, ఆత్మ చావని నిత్య నరకము అనేది మనుషులకి సిద్ధపరచబడి ఉన్నదా అని మనం ప్రశ్న వేసుకుంటే, అగ్ని ఆరనటువంటి గుండము ఉంటుంది అనడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటి అంటే, భూమి మీద ఉన్న అగ్ని పర్వతాలే దానికి ఒక ఉదాహరణ అయి ఉన్నాయి. అగ్ని పర్వతాల మధ్య ఉన్న లా లావా అది ఎంత వేడిమి గలది అంటే శిలను, అంటే ఒక రాయిని కూడా కరిగించి అది లావాగా లోపల ప్రవహించేటటువంటి ఒక అగ్ని. అది పేలతే గనక కొన్ని మైళ్ళ దూరం దాని యొక్క వేడి, మంటలు, ఆ పొగ బయలు వెళ్తుంది. అంటే అగ్నిగుండము ఉన్నది అనడానికి అగ్ని పర్వతాలే ఒక రుజువై ఉన్నాయి. మనకి బబులోను మహారాజు నెబుకద్నెజరు గురించి తెలుసు. ఆ నెబుకద్నెజరు ఎవరైతే తనకు విరోధంగా తను చెప్పిన ఆజ్ఞకు లోబడకుండా ఉంటారో అలాంటి వారిని అగ్నిగుండంలో వేసి దహించి శిక్షించడం అతనికి ఉన్నటువంటి ఒక శిక్షావిధి లేక ఒక విధమైన శిక్షను అమలు చేసేవాడు. అందుకనే అతడు ఒక ప్రతిమను నిలబెట్టి, ఇదిగో ఈ ప్రతిమకు మొక్కని ప్రతి ఒక్కరూ కూడా అగ్నిగుండంలో వేయబడతారు అని చెప్పినప్పుడు అందరూ కూడా రాజు ఆజ్ఞను మీరితే ఆ అగ్నిగుండములో మనము దహించబడతాం, మనము చావవలసి వస్తుంది అని అందరూ కూడా ఆ ప్రతిమకు నమస్కరించారు. కానీ షద్రకు, మేషాకు, అబేద్నెగోలనే యవనస్తులు మాత్రమే మనం శరీరాన్ని చంపేవానికి భయపడక ఆత్మను శరీరాన్ని కూడా నశింపజేసే దేవునికి మాత్రమే భయపడాలి అని రాజుకు భయపడక ఆ ప్రతిమను మొక్కక వారు రాజు ఆజ్ఞకు లోబడనప్పుడు ఆ షద్రకు, మేషాకు, అబేద్నెగోలైన వారిని అగ్నిగుండము ఏడింతలు అధికము చేసి అందులో పారవేశారు. పారవేయడానికి వెళ్ళిన సైనికులు అగ్నిసెగ తగిలి చనిపోయారు. కానీ ఆ వేయబడిన ముగ్గురుతో పాటు దేవుడు కూడా అగ్నిగుండంలో ప్రత్యక్షమై అగ్ని వాసన సహితము వారికి అంటకుండా కాపాడినట్లుగా మనం చూడవచ్చు. అంటే నెబుకద్నెజరు తన మాటకు లోబడని వారిని ఆ అగ్నిగుండములో వేసి శిక్షించడం అనే శిక్ష అమలు చేసినట్లుగా మనం చూడవచ్చు. అలాగే దేవుడు అగ్నిగుండాన్ని ఎవరికి సిద్ధపరిచాడు అంటే, ఎవరైతే దేవుడు స్థానాన్ని ఆశించి దేవుని మీద తిరుగుబాటు చేశాడు అలాంటి లూసిఫర్కి తన అనుచరులైన దూతలకి, పడిపోయిన దేవదూతలను ఆ అగ్నిగుండంలో వేయడానికి సిద్ధము చేశారు. అయితే ఎవరైతే దేవుని మాటకు లోబడక సాతానికి వాడి ప్రేరణకు లోబడి త్రాగుబోతులుగాను, తిండిబోతులుగాను, మోసగాళ్ళుగా, దొంగలుగా, వ్యభిచారులుగా ఎవరైతే దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నారో అలాంటి వారు కూడా వారు చేసిన నేరమును బట్టి ఆ నేరానికి శిక్షగా అగ్ని ఆరని ఆత్మ చావని ఆ నిత్య నరకాగ్నిలోనికి వారు వెళ్ళిపోవలసి వస్తుంది. అందుకనే దేవునికి అలాగ ఏ మనిషి కూడా వెళ్ళి వారు నాశనమైపోవడం ఇష్టం లేక, ఎవరు నశింపవలనని కోరక ఆయన రాకను ఆలస్యము చేస్తున్నారు. రెండవదిగా ఎందుకు ఆయన రాకను ఆలస్యము చేస్తున్నారు అంటే అందరూ రక్షింపబడాలి అని. అంటే ఎవరు నశింపక అందరూ అంతటా మారు మనస్సు పొందాలి అని ఆయన తన రాకడను ఏం చేస్తున్నారు అంటే ఆలస్యము చేస్తున్నారు. అంటే మనం చాలా జాగ్రత్తగా మనిషి చేసిన పాపాన్ని బట్టి మనిషిని గనక దేవుడు వెంటనే శిక్షించడం ప్రారంభిస్తే ఏ ఒక్కరూ కూడా బ్రతికి ఉండరు, ఏ ఒక్కరూ కూడా పరలోకానికి చేరుకోరు. ఎందుకంటే నరుని హృదయము ఘోరమైన వ్యాధి కలది. ఈ హృదయంలో ఉండే దొంగతనాలను గూర్చి, మోసాలను గురించి, వ్యభిచారమును గురించి, లేక వివాదాలను గురించి అనేకమైనటువంటి చెడ్డ కోరికలు పుడుతూ ఆ చెడు కోరికలను అనుసరిస్తూ కొన్నిసార్లు భక్తులు కూడా పాపము చేసినట్లుగా మనం చూడవచ్చు. ఉదాహరణకి నోవాహు ఆ జలప్రలయం నుండి తప్పించబడిన తర్వాత ఆ ద్రాక్ష రసాన్ని అధికంగా తాగి మత్తుడై వస్త్రహీనుడిగా పడినప్పుడు దేవుడు వెంటనే శిక్షించి ఉంటే ఇక మునుపు ఎన్నడూ కూడా నోవాహు మనకి కనపడేవాడు కాదు. అలాగే ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలీలను దేవుడు విడిపించి సీనాయి పర్వతం దగ్గరికి వారు వచ్చినప్పుడు మోషే సీనాయి పర్వతం మీదకి ఎక్కి నలభై రాత్రింపగలు ఉపవాసముండి దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని పొందుకొని దేవుని సహవాసంలో ఉండి ఉన్న సమయంలో ఈ పర్వతం కింద ఉన్నటువంటి ఇస్రాయేలీలు ఒక దూడ బొమ్మను చేసుకుని దానికి బలులిచ్చి దానికి దండలు వేసి, నీవే మా దేవుడవు, నీవే మమ్మల్ని ఐగుప్తు నుండి విడిపించావు అని తింటూ త్రాగుతూ డ్యాన్సులు వేసినప్పుడు దేవుడు కనుక వారిని హతమార్చి ఉంటే చరిత్రలో ఇస్రాయేలీలు ఇక ముందు ఉండకపోయేవారు. అందుకనే దేవుడు ఎవరు నశింపవలనని కోరక అంతటా అందరూ రక్షింపబడాలి అని దీర్ఘశాంతముతో ఆయన రాకడను ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆలస్యము చేస్తున్నాడు అన్న విషయం మనము గ్రహించాలి. అంటే ఈ ఆలస్యము ఎందుకు అంటే మన జీవితాన్ని మనము మార్చుకోవడానికి ఆయన ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఉదాహరణకి మనం మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం గనక చూస్తే, దేవుని దీర్ఘశాంతము ఇంకనూ కనిపెట్టుచుండినప్పుడు పూర్వపు నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగా వెళ్ళి వారికి ప్రకటించెను. అంటే దేవుని దీర్ఘశాంతము కనిపెడుతూ ఉంది అని రాయబడి, అంటే ఎందుకు కనిపెడుతూ ఉంది అని మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ప్రకారం మన ఎడల దయ చూపాలి అని ఆయన తన రాకను ఆలస్యము చేస్తున్నాడు. ఆయన మన ఎడల దయ చూపాలి అని ఆయన ఇంకా రాకుండా ఆయన నిలిచిపోయాడు. ఈ యొక్క ఆయన దీర్ఘశాంతం కనిపెట్టుకుని ఆయన రాకను ఆలస్యము చేస్తూ ఆయన్ని నిలిపివేసి ఉండగా మనం ఈ దీర్ఘశాంతం ఏం చేస్తుంది అంటే మన ఎడల దయచూపి మనకి సమయాన్ని ఇస్తుంది అన్న విషయం మనము గ్రహించాలి. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మారు మనస్సు పొందడానికి నేను సమయాన్ని ఇచ్చాను అన్నాడు. అంటే దేవుని దీర్ఘశాంతం కనిపెట్టుకుంటుంది మన ఎడల దయ చూపుతూ. ఇప్పుడు ఈ దయ చూపేనప్పుడు మనం చేయవలసిన పని ఏంటి అంటే ఈ దయ దీర్ఘశాంతం మనకి సమయాన్ని ఇస్తుంది మన మనస్సును మార్చుకోవడానికి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇవ్వబడిన సమయాన్ని జ్ఞానుల వలె ఏం చేయాలి అంటే సద్వినియోగపరుచుకునే వారిగా ఉండాలి. అంటే అజ్ఞానులు మాత్రమే వారికి ఇవ్వబడిన అవకాశాలను పాడు చేసుకుంటారు. కానీ మనం జ్ఞానం గలవారమైతే ఏం చేయాలి అంటే ఇవ్వబడిన సమయాన్ని వినియోగించుకుని మనం మారు మనస్సు పొందాలి. అందుకనే ఆయన దీర్ఘశాంతం సమయాన్ని ఇచ్చి మనకి సువార్తను అందిస్తుంది. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఇరవయో వచనంలో చెరలోనున్న అవిధేయుల ఆత్మ దగ్గరకు వెళ్ళి ఆయన ఆత్మరూపిగానే వారికి బోధించినప్పుడు నీటి ద్వారా ఎనిమిది మంది వాడలోనికి ప్రవేశించి రక్షింపబడ్డారు అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరికి దేవుడు తన వర్తమానాన్ని అందిస్తున్నాడు. ఎలా అంటే ఈ సృష్టి దాన్ని కలిగించిన దేవుడున్నాడు అని ప్రతి ఒక్కరికి ప్రకటిస్తుంది. రెండోదిగా మనలో ఉన్న మనస్సాక్షి దేవుడు శిక్ష ఇది మంచి వారిని సంరక్షిస్తాడు అని, మనము తప్పు చేస్తే శిక్షిస్తాడు అని మనలో ఉన్న మనస్సాక్షి మనకి సాక్ష్యం ఇస్తుంది. మూడవదిగా దేవుని యొక్క బైబిల్ గ్రంథం దేవుడు ఉన్నాడు అని మనకి సాక్ష్యం ఇస్తుంది. ఇక నాలుగవదిగా దేవుడు తన సేవకుల ద్వారా, పరిస్థితుల ద్వారా అనేక విధాలుగా తనను గురించి మనకి ఏం చేస్తున్నాడు అంటే సువార్తను అందిస్తూ ఉన్నాడు. అంటే దేవుని దీర్ఘశాంతం కనిపెట్టుకుని మన ఎడల దయ చూపాలి అని మన బ్రతుకు మార్చుకోవడానికి సమయం ఇస్తుంది, మనకి సువార్తను అందిస్తుంది. అంత మాత్రమే కాకుండా రోమాపత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనంలో దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నది అని ఎరుగక ఆయన అనుగ్రహి ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే ఆయన మనకి సమయాన్ని ఇచ్చి మనకి సువార్తను అందించి మన మనస్సు మార్చుకోవడానికి ఆయన ఏం చేస్తున్నాడు అంటే ప్రేరేపణ ఇస్తూ ఉన్నాడు. అంటే ఆయన ప్రేరేపణకు మనము లోబడి మన బ్రతుకును గనక మనం మార్చుకోగలిగితే మనము రక్షింపబడతాము అన్న సత్యం మనమందరము కూడా గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఉదాహరణకి మనం ఒక యజమాని తన యొక్క ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టుని వేశారు. అయితే ఆ అంజూరపు చెట్టు ప్రతి సంవత్సరము కాయలు కాసే సమయానికి ఈ యజమానుడు వచ్చి ఆశతో దాని దగ్గర ఫలములు వెతుకుతున్నాడు, కానీ అది ఏ మాత్రము కూడా ఫలించట్లేదు.
అలాంటి సమయంలో అతడు కొంతకాలం చూసిన తర్వాత తోటమాలిని పిలిచి అంటాడు, ఈ చెట్టు ఇక్కడ ఉండడం ద్వారా ఉపయోగమేముంది? ఇది ఏ మాత్రము కూడా ఫలములు ఫలించట్లేదు గనక దీనిని క్రిందకు నరికి దీన్ని తీసి పారవేయి అన్నప్పుడు ఆ తోటమాలి అంటాడు, అయ్యా, ఈ సంవత్సరము కూడా దీనిని ఉండనివ్వండి, దీని చుట్టూ త్రవ్వుతాను, దీనికి ఎరువులు నీరు పెడతాను, ఈ సంవత్సరము ఫలించిందా సరే సరే, ఒకవేళ ఫలించకపోతే అప్పుడే దీనిని తీసి పారవేద్దాము అంటాడు. అంటే మన జీవితం ఇంకా భూమి మీద ఉంది, నిలిచి ఉంది అంటే కారణం ఏంటి అంటే, మనం ఎన్నో అబద్ధాలు మోసాలు చేసినప్పటికీ మనం ఇంకా నువ్వు సజీవులుగా బ్రతికి ఉన్నాము అంటే మన నిమిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన తండ్రికి చేసిన విజ్ఞాపన ప్రార్థన, తండ్రి ఇకనైనా వారికి సమయాన్ని ఇద్దాం, వారికి సువార్తను అందిద్దాం, వారిని ప్రేరేపిస్తాను, వారు ఇప్పుడైనా తమ బ్రతుకును మార్చుకుంటారేమో అని ఆయన దయ చొప్పున మనకి అవకాశం ఇస్తూ ఉండగా ఆ అవకాశాన్ని మనం వినియోగించుకుని మన బ్రతుకును మార్చుకుంటే ఆయన మనకు రక్షణ దయచేస్తాడు. అందుకని మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయం పదహారో వచనంలో, ఆ ప్రధాన పాపినైన నా ఎడల ఆయన దీర్ఘశాంతము కనుపరిచెను అని పౌలు గారు మాట్లాడుతున్నారు. అంటే పౌలు ఎలాంటి వాడు అంటే అపోస్తుల కార్యగ్రంథం ఏడవ అధ్యాయం చివరి వచనాలలో స్తెఫనును చంపడానికి అనుమతించినటువంటి వాడు. అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాల్లో యెరూషలేములో ఉన్న సంఘాలను చెదరగొట్టినటువంటి వాడు. అపోస్తల కార్యగ్రంథం తొమ్మిదవ అధ్యాయానికి వచ్చేసరికి క్రైస్తవులను హింసించడమే ప్రాణాధారంగా పెట్టుకొని దమస్కులో ఉన్న సంఘాన్ని కూడా పాడు చేయడానికి పత్రాలు పొంది రౌద్రముతో వెళ్తున్నటువంటి వ్యక్తి. ఇంతగా క్రైస్తవులను అవమానపరిచి నిందిస్తూ దూషిస్తూ హింసిస్తూ ఉన్నటువంటి పౌలు గారి మీద, లేక ఒకప్పుడు సౌలుగా ఉన్న వారి అతని మీద దేవుడు తన దీర్ఘ శాంతాన్ని కనుపరిచి ఏం చేశాడు అంటే, ఆ దీర్ఘ శాంతం శాంతాన్ని వినియోగించుకుని అతనిని దర్శించినప్పుడు అతడు మారి అతడు ఏం చేశాడంటే దేవుని సేవకునిగా ఘనమైనటువంటి సేవను జరిగించాడు.
ఈ రోజున దేవుడు కూడా దీర్ఘశాంతంతో తన రాకను ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే, ఎవరు నశించిపోకూడదు అని, అంతటా అందరూ రక్షింపబడాలి అని. ఆయన దీర్ఘశాంతం మన ఎడల దయచూపి మన బ్రతుకు మార్చుకోవడానికి సమయాన్ని, మన బ్రతుకు మార్చుకోవడానికి సువార్తను అందించడం, మన బ్రతుకు మార్చుకోవడానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉండగా మన బ్రతుకును గనక మనం మార్చుకుంటే మనము రక్షింపబడతాం. ఉదాహరణకి ఒక తండ్రికి పుట్టిన ఇద్దరు కుమారుల్లో చిన్నవాడు తనకు రావలసిన యావత్ ఆస్తిని కూడా తీసుకుని దగ్గర ఉంటే తాను చేసేది అంతా తల్లిదండ్రులకు తెలుస్తుంది అని దూర ప్రాంతానికి వెళ్ళి ఆ ఆస్తిని చెడు స్నేహితులతో కలిసి తిని తిరిగి ఇష్టం వచ్చినట్లుగా దాన్ని అంతటినీ పాడు చేశాడు. అలాంటి సమయంలో అతని దగ్గర ఆస్తి ఎప్పుడైపోయి ఎప్పుడైతే అయిపోయిందో తన స్నేహితులు కూడా తనను విడిచి వెళ్ళిపోయారు. ఆ ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుంది అని తిరిగాడు, కానీ ఎక్కడా దొరకకపోయేసరికి ఇక చివరిగా పందులు మేపే ఒక యజమాని దగ్గరికి వెళ్ళి తనకు ఆహారం పెడితే చాలు పందులు మేపుతాను అని ఆ ఉద్యోగంలో చేరాడు. అయితే ఆ యజమాని పెట్టే ఆహారము తనకు సరిపోక పందులు తినే ఉలవలు లాంటివి తిని కడుపు నింపుకోవాలి అనుకున్నాడు. కానీ అవి దొరకలేనప్పుడు అతనికి బుద్ధి వచ్చి, నా తండ్రి ఇంట అనేక మంది పనివారున్నారు, వారు కడుపు నిండా తినగా ఇంటికి పట్టుకెళ్ళగలిగినంత సమృద్ధి ఉంది అని తన తప్పును అంగీకరించి తండ్రి దగ్గర చేర్చబడడానికి తిరిగి ప్రయాణం చేశాడు. అయితే అతడు వస్తూ ఉండగా ఎన్నో సందేహాలు, నా తండ్రి నన్ను చేర్చుకుంటాడా, నా తప్పులు క్షమిస్తాడా అని. ఇప్పుడు అతడు తన ఊరిలో దిగి వస్తూ ఉండగా దూరం నుండి చూసినటువంటి తండ్రి వచ్చి కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఈలోగా కుమారుడు మోకరించి, తండ్రి, నీకు పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను, కుమారుడిగా ఉండడానికి నేను యోగ్యుణ్ణి కాదు అన్నప్పుడు తండ్రి తనను ఒక పనివాడిగా చేర్చుకోలేదు, కానీ తిరిగి మరలా కుమారుడుగానే తనను చేర్చుకున్నాడు. ఈ రోజున మనం జీవితం ఎంత చెడిపోయినా, ఎంత దారుణంగా మనము దేవునికి విరోధంగా జీవించిన మరలా తప్పు తెలిసి తప్పిపోయిన కుమారుడు వలె యేసయ్య దగ్గరకు తిరిగి వస్తే ఆయన మన ప్రతి పాపమును క్షమించి మనల్ని పరిశుద్ధపరిచి ఆయన బిడ్డలుగా, ఆయన రాజ్య వారసులుగా మనల్ని చేర్చుకుంటాడు. అలాగే ఆయన మన ఎడల చూపిన దీర్ఘశాంతం మనము కూడా ఏం చేయాలి అంటే యేసయ్యను నమ్మిన బిడ్డలుగా దీర్ఘశాంతము కలిగిన వారిగానే మనము ఉండాలి. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారయుండుడి. మన దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు గనక మన ఎడల ఆయన ఎలా అయితే దీర్ఘశాంతము చూపుతున్నాడో ఆయన్ని నమ్మిన మనము కూడా దీర్ఘశాంతము గలవారిగానే ఉండాలి. అందుకనే గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా ఆత్మ ఫలములో ఒక భాగం దీర్ఘశాంతం. అంటే మన ఇంటి వారి ఎడల, బంధువుల ఎడల, స్నేహితుల ఎడల, ఇరుగు పొరుగు వారి ఎడల మనం దీర్ఘశాంతాన్ని కలిగిన వారిగా ఉండాలి. అలాగే శత్రువు మనల్ని అవమానపరుస్తూ ఉండగా, నిందిస్తూ ఉండగా, మనల్ని శ్రమలకు గురి చేస్తూ ఉండగా మనము వారి ఎడల దీర్ఘశాంతాన్ని కనుపరిచేవారిగా మనం ఉండాలి. ఉదాహరణకి మన సంఘంలో కూడా మనకి నచ్చని కొంచెం మంది వ్యక్తులు, అంటే వారు మాట్లాడే మాట మనకి నచ్చకపోవచ్చు, వారు చేసే పనులు మనకి నచ్చకపోవచ్చు, కానీ వారి ఎడల కూడా మనము దీర్ఘశాంతము కలిగిన వారిగా మనం ఉండాలి అని ఈ విషయాన్ని తెలుసుకోవాలి. అయ్య బాబోయ్, ఇలాంటి అల్లరి పిల్లల్ని ఏగడం నా వల్ల కాదు అంటే మనము తల్లిదండ్రులుగా వారు పిల్లలుగా కొనసాగడం అసాధ్యం. ఇలాంటి త్రాగుబోతు భర్తతో కాపురం చేయడం నా వల్ల కాదు అంటే అతడు నీకు భర్తగా, నీవు ఆమెకు భార్యగా ఉండడం కొనసాగడం అసాధ్యం. కనుక తల్లిదండ్రులు పిల్లల ఎడల, భార్య భర్త ఎడల, భర్త భార్య ఎడల మనము దీర్ఘశాంతముతో ఏం చేయాలి అంటే మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవలసినటువంటి వారమై ఉన్నాం. మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే మరొక మారు రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదివితే, కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరును మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అంటే కొన్నిసార్లు మనము దీర్ఘశాంతముతో ఏం చేయాలి అంటే కీడును మేలుతో జయించేవారిగా ఉండాలి. ఒక రోజున ఒక సేవకుడు ఒక సంఘ పెద్దకి జరిగిన వివాదంలో సంఘ పెద్ద సేవకుని మీద విపరీతమైన కోపాన్ని కలిగి ఏది ఏమైనా సరే ఈ సేవకుని లేక ఆ సంఘ పెద్ద పెట్టిన యాతనను బట్టి సేవకుడు ఏది ఏమైనా కానీ ఈ సంఘ పెద్దను చంపేస్తాను అన్నాడు. వెంటనే అందరికీ ఆశ్చర్యం వేసింది, పాస్టర్ గారు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని. ఆ సంఘ పెద్ద కూడా మరింత రెచ్చిపోయి నన్ను ఎలా చంపుతాడో నేను చూస్తాను అని ఆ పాస్టర్ గారి మీద మరింత కక్షను పెట్టుకున్నాడు. ఒక రోజున ఒక మీటింగులు అయిన అనంతరం కొంచెం మందికి బాప్తీసం ఇవ్వడానికి కాలవరేవుకి వెళ్ళారు. ఈలోగా పాస్టర్ గారు బాప్తీసం తీసుకునే కొంచెం మంది నీటిలో దిగారు. అదే సమయమందు వడిగా ప్రవహిస్తున్న కాలవలో ఆ సంఘ పెద్ద యొక్క భార్య కూడా దిగింది. ఆ ప్రవాహానికి తట్టుకోలేక మునిగి కొట్టుకొని పోచుండగా ఆ పాస్టర్ గారు ప్రాణాలకు తెగించి ఆ సంఘ పెద్ద యొక్క భార్యను ఒడ్డుకు చేర్చారు. వెంటనే సంఘ పెద్ద వచ్చి పాస్టర్ గారి చేతులు పట్టుకుని, నేను నిన్ను అవమానపరిచాను, నిందించాను, హింసించాను, అయితే నన్ను నీవు చంపేస్తానంటే నాకు మరింత కీడు చేస్తావు అనుకున్నాను. కానీ నా భార్యను కాపాడి నీవు మేలుతో కీడును జయించావు, నేను నిజంగా చచ్చిన వ్యక్తిని అని తన తప్పు తెలుసుకుని ఆ పాస్టర్ గారికి కృతజ్ఞుడై బ్రతకడం ప్రారంభించాడు. అలాగే మనము కూడా దీర్ఘశాంతంతో ఏం చేయాలి అంటే కీడును కీడుతోనే జయిస్తాను, ముళ్ళును ముళ్ళుతోనే తీస్తాను అని అనుకోక మనము మేలు చేత కీడును జయించేవారిగా ఉండాలి అని చెప్తూ నా మాటను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నీవు మహా దీర్ఘశాంతము కలిగిన వాడవు కనుక పాపులమైన మమ్మల్ని నాయన మీరు వెనువెంటనే శిక్షించక నీ దీర్ఘశాంతము చేత మేము మారడానికి, మా బ్రతుకులు మార్చుకోవడానికి మీరు అవకాశం ఇస్తున్నారు. మీరు మీ రాకడను ఆలస్యము చేస్తున్నారు అంటే ఎవరు నశించిపోకూడదు, అందరూ అంతటా రక్షింపబడాలి అని. అంత మాత్రమే కాదు, నీ దీర్ఘశాంతము కనిపెట్టుకొని మా మీద దయ చూపాలి అని నాయన మాకు సమయాన్ని ఇస్తూ ఉన్నారు, సువార్తను ప్రకటిస్తున్నారు, మా బ్రతుకు మార్చుకోవడానికి మమ్మల్ని ప్రేరేపిస్తూ ఉండగా ఎవరైతే తమ బ్రతుకులను మార్చుకుంటున్నారో వారికి మీరు రక్షణ ఇస్తున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నా. నీవు ఎలా అయితే ప్రధాన పాపులమైన నాయన మా ఎడల దీర్ఘశాంతాన్ని చూపి మా జీవితాలను మీరు మార్చారు, అలాగే అందరి ఎడల కూడా నాయన మీరు దీర్ఘశాంతాన్ని చూపి అందరూ మారడానికి మీరు కృప చూపించారు. ఎవరైతే మీరు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని వారి మనస్సు మార్చుకుంటున్నారో వారికి సంపూర్ణమైన రక్షణ అందించి, అలాగే నాయన వారు కూడా దీర్ఘశాంతము కలిగి వారి పిల్లలను అలాగే వారి కుటుంబంలో వారికి విరోధంగా జీవించే వారి పట్ల కూడా దీర్ఘశాంతంతో వ్యవహరించి కీడును మేలుతో జయించే వారిగా ప్రతి ఒక్కరిని ఉంచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.